జిల్లాలోని కౌంటింగ్ కేంద్రాల వద్ద పటిష్ట ఏర్పాట్లు చేశారు. భారీ భద్రత మధ్య ఓట్లు లెక్కించనున్నారు. లెక్కింపు కేంద్రాల వద్ద ఐదు కిలోమీటర్ల పరిధిలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేయనున్నారు. ప్రతి టేబుల్ వద్ద సహాయకుడు, సూపర్వైజర్, మైక్రో అబ్జర్వర్ ఉంటారు. ఎన్నికల సంఘం పంపించిన ప్రత్యేక పరిశీలకుల ఆధ్వర్యంలో లెక్కింపు ప్రక్రియ జరగనుంది.
రాష్ట్రంలోని పదిహేడు లోక్సభ నియోజకవర్గాలకు సంబంధించిన ఓట్లను లెక్కించేందుకు ఎక్కడికక్కడ సర్వం సిద్ధం చేశారు. సికింద్రాబాద్ ఎంపీ స్థానంలో నలభై తొమ్మిది పాయింట్ సున్నా నాలుగు శాతం పోలింగ్ నమోదైంది. మొత్తం నలభై ఐదు మంది అభ్యర్థులు బరిలో ఉండగా లెక్కింపునకు నూట నాలుగు టేబుళ్లు ఏర్పాటు చేశారు. మల్కాజ్గిరి నియోజకవర్గంలోని ఓట్ల లెక్కింపు హోలీమేరీ ఇంజనీరింగ్ కళాశాలలో చేపట్టనున్నారు. మొత్తం ఇరవై ఒక్క రౌండ్లలో ఫలితాలు వెల్లడించనున్నారు. రంగారెడ్డి జిల్లా గొల్లపల్లిలోని బండారి శ్రీనివాస్ ఇంజనీరింగ్ కళాశాలలో చేవెళ్ల నియోజకవర్గ లెక్కింపు కేంద్రం ఏర్పాటు చేశారు. చేవెళ్లలో మొత్తం నలభై మూడు మంది అభ్యర్థులు పోటీపడగా నూట నలభై టేబుల్స్లలో లెక్కింపు జరగనుంది. నిజామాబాద్ లోక్సభ స్థానంలో మొత్తం పదిహేడు లక్షల నాలుగు వేల ఓటర్లుండగా పన్నెండు లక్షల పైచిలుకు మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. డిచ్పల్లి మండలం నడిపల్లిలోని సీఎంసీ కళాశాలలో కౌంటింగ్ చేపట్టనుండగా పోస్టల్ బ్యాలెట్ల కోసం పది టేబుళ్లు ఏర్పాటు చేశారు. కరీంనగర్లోని లోక్సభ సెగ్మెంట్లో లెక్కింపు కేంద్రాన్ని స్థానిక ఎస్ఆర్ఆర్ కళాశాలలో ఏర్పాటు చేశారు. మొత్తం పదిహేడు లక్షల తొంభై ఏడు వేల ఓటర్లు ఉండగా డెబ్బై రెండు పాయింట్ ఐదు నాలుగు శాతం పోలింగ్ జరిగింది. నూట పదహారు టేబుళ్లు ఏర్పాటు చేసిన అధికారులు నూట యాభై మూడు రౌండ్లలో లెక్కింపు పూర్తి చేయనున్నారు. పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు కోసం పద్నాలుగు టేబుళ్లు సిద్ధం చేశారు. ఇక పెద్దపల్లి నియోజకవర్గంలో నలభై రెండు మంది అభ్యర్థులు పోటీ పడగా రామగిరిలో జేఎన్టీయూ, మంచిర్యాలలోని ఐజా ఇంజనీరింగ్ కళాశాలలో కౌంటింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఒక్కో అసెంబ్లీ సెగ్మెంట్కు పద్నాలుగు కౌంటింగ్ టేబుల్స్, పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్కు ఇరవై ఆరు టేబుల్స్ తో ప్రత్యేక హాలును సిద్ధం చేశారు. ఉమ్మడి నల్గొండ జిల్లా పరిధిలోని నల్గొండ, భువనగిరి నియోజకవర్గాల్లో వేర్వేరుగా ఓట్ల లెక్కింపు సాగనుంది. నల్గొండ పరిధిలో మొత్తం పదిహేడు లక్షల ఇరవై ఐదు వేల నాలుగు వందల అరవై ఐదు ఓటర్లు ఉండగా డెబ్బై నాలుగు పాయింట్ సున్నా రెండు శాతం పోలింగ్ నమోదైంది. భువనగిరి ఎంపీ సీటు పరిధిలో పద్దెనిమిది లక్షల ఎనిమిది వేల ఐదు వందల ఎనభై ఐదు మంది ఓటర్లుండగా డెబ్బై ఆరు పాయింట్ ఏడు ఎనిమిది శాతం మంది ఓటు వేశారు. నల్గొండలో మొత్తం ఇరవై రెండు మంది అభ్యర్థులు తలపడుతుండగా అనిశెట్టి దుప్పలపల్లి గోదాంలో లెక్కింపు జరగనుంది. భువనగిరిలో ముప్పై తొమ్మిది మంది అభ్యర్థులు బరిలో నిలవగా పట్టణ శివారులోని అరోరా ఇంజనీరింగ్ కళాశాలలో కౌంటింగ్ జరగనుంది. ఉమ్మడి పాలమూరు జిల్లాలోని మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు నియోజకవర్గాల్లో లెక్కింపునకు సర్వం సిద్ధమైంది. మహబూబ్ నగర్ ఎంపీ స్థానానికి సంబంధించిన ఓట్ల లెక్కింపు పాలమూరు విశ్వవిద్యాలయంలో చేపట్టనున్నారు. మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గంలో పన్నెండు లక్షల పద్దెనిమిది వేల ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకున్నారు. డెబ్బై రెండు పాయింట్ నాలుగు మూడు శాతం పోలింగ్ నమోదైంది. ఈ ఓట్లను లెక్కించేందుకు అన్ని నియోజకవర్గాల్లోనూ పద్నాలుగు టేబుళ్లు ఏర్పాటు చేశారు. నాగర్ కర్నూల్ కౌంటింగ్ నెల్లికొండి వ్యవసాయ మార్కెట్ గోదాముల్లో జరగనుంది. పన్నెండు లక్షల ఏడు వేల మంది ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకోగా అరవై తొమ్మిది పాయింట్ నాలుగు ఆరు శాతం పోలింగ్ నమోదైంది. పంతొమ్మిది నుంచి ఇరవై ఒక్క రౌండ్లలో ఫలితాలు వెల్లడి కానున్నాయి. కౌంటింగ్ కేంద్రాల వద్ద నుంచి ఐదు కిలోమీటర్ల పరిధి వరకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేయనున్నారు. ప్రతి టేబుల్ వద్ద సహాయకుడు, సూపర్వైజర్, మైక్రో అబ్జర్వర్ ఉంటారు. ఎన్నికల సంఘం పంపించిన ప్రత్యేక పరిశీలకుల ఆధ్వర్యంలో లెక్కింపు ప్రక్రియ జరగనుంది. తుది ఫలితాల ప్రకటన అనంతరం ఈవీఎంలను తిరిగి స్ట్రాంగ్ రూమ్కు తరలించి సీల్ వేయనున్నారు.